హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చికెన్ 65 చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్, నా స్టైల్లో. అసలు కార్న్ ఫ్లోరే అవసరం లేదండి. చాలామందికి కార్న్ ఫ్లోర్ అందుబాటులో ఉండదు కదా, అందుబాటులో లేని వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ పర్ఫెక్ట్గా చికెన్ లోపలి వరకు ఉడికేలాగా ఎలా కుక్ చేసుకోవాలో కూడా చూపిస్తాను, మంచి టిప్స్తో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చికెన్ లవర్స్ కోసం ఈ రెసిపీ అండి. ముందుగా నేను పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. అందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అండ్ రుచికి సరిపడా కారం, ఉప్పు వేసేసి అందులోనే కాస్త పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. పెరుగు కూడా వేసేసుకొని చక్కగా మసాలాలన్నీ కూడా పట్టేలాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్ చక్కగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా చికెన్కి పట్టుకునేలాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పెరుగు వేసేసి చక్కగా ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. ఉప్పు, కారం, మసాలా, పెరుగు ఇవన్నీ వేసేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ తర్వాత అలా మ్యారినేట్ అవ్వాలి. 1 అవర్ తర్వాత దాంట్లోకి బియ్యం పిండి వేసుకోవాలండి. క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండి, కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. వేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఎలాంటి వాటర్ అవసరం లేదు, ఎందుకంటే మనం పెరుగు యాడ్ చేసాము, ఉప్పు వేసాము, అందులోనే వాటర్ ఫామ్ అవుతుంది కదా. తగినంత పిండి చూసుకుంటూ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను చిన్న కడాయి పెట్టానండి, మీరు కావాలంటే పెద్ద కడాయి కూడా వేసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆయిల్ అంతా కూడా నాన్ వెజ్ అయిపోతుంది కదా, మళ్ళీ మళ్ళీ మనం వేరే వాటిలో వాడలేం కాబట్టి ఇలా చిన్న కడాయిలో నేను ఫ్రై చేశాను. ఇలా చక్కగా ఒక్కొక్క పీస్ అందులో వేసేస్తూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ 65 చేస్తున్నప్పుడు చాలా ఓపికగా చేసుకోవాలి, ఎందుకంటే లోపల సరిగా ఉడకకపోతే, చికెన్ కుక్ అవ్వకపోతే మనకి డైజెస్ట్ అవ్వదు. చక్కగా స్టవ్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చికెన్ పీసెస్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి.
చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చాలా టైం పడుతుందండి ఇది ఫ్రై చేసుకోవడానికి, ఓపికగా చేసుకోవాలి, టైం అయితే తప్పకుండా పడుతుంది. ఇలా అన్ని పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన కరివేపాకు, పచ్చిమిర్చి మనం ముందుగా కుక్ చేసుకున్న, ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ మీద వేసి సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది చికెన్ 65. నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కార్న్ ఫ్లోర్ లేకుండా ఇలా చికెన్ 65 చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. క్రిస్పీగా ఉండదని అస్సలు అనుకోకండి, మనం బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది, చాలా బాగుంటుందండి. Thank you.